రామగుండం నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ అమ్మవారి అనుగ్రహంతో నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. రామగుండం రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దేలా అంకిత భావంతో కృషి చేస్తున్నట్లు చెప్పారు.
రామగుండం నియోజకవర్గ బంధుమిత్రులకి, కార్మిక బంధువులకి, యువమిత్రులకి, మహిళా సోదరి సోదరులకి, అక్క చెల్లెలకి, విద్యార్థి నాయకులకి విజయదశమి పండుగ, దసరా పండుగ శుభాకాంక్షలు. ఆ దుర్గామాత మీ అందరి కోరికలు నెరవేరుస్తూ అద్భుతంగా మీ కుటుంబాల్లో సంతోషం నింపాలని మనస్ఫూర్తి కోరుకుంటాము. అదే మాదిరిగా రాష్ట్ర ముఖ్యమంత్రి పక్షాన మీ అందరికీ ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు. రైజింగ్ తెలంగాణగా దేశంలోని ముందు భాగాన వెళ్తున్న మన రాష్ట్రాన్ని మీ సహకారం కోరుతూ, అదే మాదిరిగా రామగుండం, రైజింగ్ రామగుండాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేసుకునే దిశగా, పూర్వవైభవం తీసుకొచ్చుకునే దిశగా మీరందరూ సహకరించాలి. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీకు మీరందరూ గర్వపడే విధంగా అద్భుతంగా ముందుకు పోతున్నానని చెప్పి ఆశిస్తా ఉన్నా. మీ సహకారం, మీ ప్రేమ, మీ అభిమానం, నిరంతరం మీ ప్రోత్సాహం ఇదే మాదిరి ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ మరోసారి మీ అందరికీ పేరు పేరున దసరా పండుగ శుభాకాంక్షలు. నమస్కారం.